ఆసియాలోనే అతిపెద్ద జాతర medaram jatara. Medaram జాతరకు కోటి మందికి పైగా భక్తులు వస్తున్నారు. ఇక్కడ వరంగల్ నుండి భక్తులకు అసౌకర్యం కలగకుండా ఆర్టీసీ తరపు నుండి ఎలాంటి ఏర్పాట్లు చేశారో ఇక్కడ టీఎం సార్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం, మాట్లాడి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మేడారం అనగానే చాలామంది భక్తులు, కోటి మందికి పైగా భక్తులు దర్శించుకుంటున్నారు. సో వరంగల్ నుండి మెయిన్ ఆర్టీసీ అంటే చాలా నమ్మకమైన సంస్థ. ఆర్టీసీ తరపు నుండి భక్తుల కోసం మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
నమస్కారం అండి. హన్మకొండ, వరంగల్, కాజీపేట మూడు ప్రాంతాల నుంచి మూడు ప్రత్యేకమైన బస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇది హన్మకొండ హన్మకొండ నుండి హైగ్రచారి కాంపౌండ్ నందు ఇక్కడ మా డిపో తరపున ఒక క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుండి మూడు వందల యాభై బస్సులు నడపడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దాదాపుగా మన పీక్ డేస్ లోపల ముప్పై వేల నుంచి నలభై వేల వరకు కూడా ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది గతంలో. ఈసారి మహిళలు కూడా పెరుగుతున్నందున దాన్ని దృష్టిలో పెట్టుకుని అదనంగా మళ్ళీ ఒక వంద బస్సులతోటి ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ.
నా పేరు అంబాల వెంకటేశ్వర్లు. నా పేరు వెంకటేశ్వర్లు.
ఇప్పుడు మీరు ఎక్కడ మీరు ఎక్కడి నుండి వస్తారు?
మాది పత్తిపాక శాయంపేట. మాది
ఎన్ని సంవత్సరాల నుండి మేడారం జాతరకు వెళ్తున్నారు?
మే దాదాపుగా నేను పుట్టినప్పటి నుంచి, అంటే నాకు తెలిసే వరకు నేను ముప్పై సంవత్సరాల నుంచి నేను జాతరకు వెళ్తున్నాను. నేను
ఇప్పుడు చాలా మంది ఎక్కువ పబ్లిక్ అయ్యే ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉన్నది కదా భక్తులు.
ఇప్పుడు ఇంకెక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సెస్ ఇచ్చారు కాబట్టి, అప్పుడంటే మేము వెహికల్లో పోయేది కాబట్టి అప్పుడు ఏర్పడలేదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ బస్ కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జనాభా ఇంకా చాలా పెరుగుతుంది, రద్దీ పెరుగుతుంది ఇప్పుడు బాగా.
ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు చాలా బస్సులు ఏర్పాటు చేసామని చెప్తున్నారు. ఇప్పుడు ఓకే, మంచిగా ఉన్నదా మరి?
ఇప్పుడు బాగుంది సార్. ఆర్టీసీ ఇప్పుడు బాగుంది. ఆర్టీసీ కూడా చాలా బస్సులు పెంచారు. నేను దాదాపు ఇప్పుడు ఒక పది రోజులు బట్టి చూస్తున్నా, ఒక టెన్ డేస్ బట్టి ఎక్కడ చూసినా కూడా ఖచ్చితంగా బస్సులు మా బస్సుల సౌకర్యం మాత్రం బాగుంది. ఇప్పుడైతే వచ్చే భక్తులకి ఏం చెప్తా, బస్సు సౌకర్యాలు బాగున్నాయండి, మీరు బస్సులో వెళ్ళండి, ప్రైవేట్ వెహికల్ వెళ్ళకండి. ఎందుకంటే ప్రైవేట్ వెహికల్ వెళ్తే కూడా చాలా ప్రమాదాలు జరుగుతాయి కూడా. ఆర్టీసీ బస్సు కాబట్టి మనకు సౌకర్యం ఉంటుంది. ఎప్పుడు కానీ ఆర్టీసీ బస్సులో వెళ్ళాలని కూడా మేము అందరికీ మనస్ఫూర్తిగా చెప్పుకుంటాం.
సార్, మహిళలకు ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం అనేది ప్రభుత్వం కల్పించింది. సో మహిళలను దృష్టిలో ఉంచుకొని వారి కోసం ఏమైనా స్పెషల్ బస్సులు వేసే అవకాశం ఉన్నదా, లేదంటే అందరితో పాటు మహిళలకు ఏమైనా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారా?
అంటే ఈ జాతరలో మహిళలు సపరేట్గా వెళ్ళడం అన్నట్టు ఉండదు. కుటుంబంతో కలిసి అందరు కుటుంబ సమేతంగా వెళ్తారు. మహిళలు కూడా సంఖ్య పెరుగుతుంది ఈసారి. దాన్ని దృష్టిలో పెట్టుకుని అదనంగా ఒక వంద బస్సులు ఈ పాయింట్ నుంచి ప్లాన్ చేయడం జరిగింది. క్యూ లైన్స్ కూడా కొద్దిగా లెంత్గా డిజైన్ చేయడం జరిగింది. ఎట్ ఏ టైం క్యూ క్యూ లైన్లో ఒక నాలుగు ఒక ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు కూడా హోల్డ్ చేసేంత లెంత్ క్యూ లైన్ ఇక్కడ పెట్టడం జరిగింది.
అదే గతంలో మూడు క్యూ లైన్లు ఆపరేట్ చేశాము. ఈసారి ఒక అదనంగా ఒక క్యూ లైన్ కూడా పెట్టడం జరిగింది. సో మహిళలు ఎంతమంది వచ్చినా కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఇప్పుడు ప్రతి సంవత్సరం మీరు ఎట్లా పోతారు?
మేము ప్రతి సంవత్సరం ఒక కారు కట్టుకొని అది పోయేది. ఇప్పుడు మా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి బస్సులు ఫ్రీ అని చెప్పి బస్సులో పోతున్నాం.
అంటే లేడీస్కి బస్సులు ఫ్రీ అని చెప్పేసరికి
పోతున్నాం, లేడీస్ ఫ్రీ అని పోతున్నాం.
సార్, ప్రత్యేకించి మేడారం జాతరకు ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఎన్ని బస్సులు వేశారు? ఇక్కడ నుండే కాకుండా మన వరంగల్ ప్రాంతాల నుండి ఎక్కడ ఎక్కడెక్కడ నుండి వాళ్ళ భక్తులకు అందుబాటులో బస్సులు ఆర్టీసీ ఉంచారు?
అంటే హనుమకొండ వరంగల్ మహానగరం నుండి మూడు ప్రాంతాల నుండి ఆర్టీసీ ప్రత్యేక క్యాంపుల ద్వారా ఏర్పాటు చేస్తున్నారు. టోటల్ మేడారం జాతరకి వెళ్ళే ప్రయాణికులలో దాదాపు సిక్స్టీ పర్సెంట్ మన వరంగల్ జిల్లా నుంచే వెళ్తారు. అందులో టోటల్ వరంగల్ జిల్లా లోపల దాదాపు ఒక మళ్ళీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రయాణికులు కేవలం హనుమకొండ, వరంగల్, కాజీపేట పట్టణం నుంచే వెళ్తారు. సో మన ఈ ఇక్కడ ఈ హైగ్రాచారి పాయింట్ నుండి మూడు వందల యాభై బస్సులు, వరంగల్ పాయింట్ నుంచి నాలుగు వందల యాభై బస్సులు, అలాగే కాజీపేట పాయింట్ నుంచి మరొక మూడు వందల యాభై బస్సులతో నడపడానికి ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ప్రత్యేకించి ఇక్కడికి వచ్చే వాళ్ళు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా అనారోగ్య సమస్యల వల్ల ఏర్పడితే వారికి ఇలాంటి ఏర్పాటు చేశారు?
అండ్ ఇక్కడ ఇక్కడ భక్తుల రద్దీ మరియు సమ్మర్ పెరిగినందువల్ల ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా దానికి దానికి వెంటనే చికిత్స అందని అందజేయడానికి ఇక్కడ మా ఏకశిల హాస్పిటల్ గారి సౌజన్యంతో ఇక్కడ ఒకటి మన మెడికల్ క్యాంపు, తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ క్యాంపు నడిచిన రోజులు ఆర్ఓ వాటర్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. తర్వాత ప్రయాణికులకు టెంట్లు, షామియానాలు వేయడం జరిగింది.
అన్న, మీ పేరేం పేరు?
శేఖర్ అన్న.
మేడారం వెళ్ళే భక్తులకు ఒక డ్రైవర్గా మీరు ఇచ్చే సలహా ఏమిటి అన్న?
సలహా అంటే ఏం లేదన్న, ఇప్పుడు ఇప్పుడు ఎక్కుతారు కదా వీళ్ళు, సీట్ల మందం బుక్ చేస్తున్నారు వాళ్ళు. ఈ హాఫ్ టికెట్ల కాడ ఏం చేయాలంటే కొంచెం చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఛాన్స్ దూరం మీద కూర్చోబెట్టలేక సీట్ల మీద కూర్చోబెడుతున్నారు. టికెట్ తీసుకునే వాళ్ళకి సీట్ తక్కువ అవుతున్నది. వాళ్ళతోనే కొంచెం అప్పుడప్పుడు చిన్న చిన్న కొంచెం న్యూసెన్స్ అవుతుంది. మేము ఒకటే మేము భక్తుల్లో కోరేది, మేము ఓపికతోన మిమ్మల్ని తీసుకుపోనీకని వచ్చినాం ఇక్కడికి. మేము మేము ఎక్కడి నుంచో వచ్చినాం ఇక్కడ స్పెషల్గా డ్యూటీకి. ఆ హాఫ్ టికెట్ కాడ చిన్న కొంచెం చిన్న పిల్లల కాడ కొంచెం చూసుకొని మీరు అడ్జస్ట్ అయితే, మీరు లోపల కొట్లాడకుండా ఉంటే మేము కూడా మిమ్మల్ని ప్రశాంతంగా గమ్యస్థానానికి తీసుకుపోతాం.
నా పేరు శేఖర్ సార్, మాది కొల్లాపూర్ డిపో. మేము ఇక్కడ కొల్లాపూర్ డిపో నుంచి మా సార్ వాళ్ళు ఇక్కడ పంపిస్తే ఇక్కడ రావడం జరిగినది. ఇక్కడ మేము డ్యూటీకి వాలంటీర్గా అక్కడ వెళ్తున్నాం. మాకు కూడా కండక్టర్కు, డ్రైవర్లకు ఇక్కడ వచ్చే ప్రయాణికులు, భక్తులు కానీ సహకరించి ఇస్తే మాకు కూడా మేము టెన్షన్ లేకుండా యాక్టివ్గా డ్యూటీ చేయగలుగుతాం. వాళ్ళతో పాటు తీసుకెళ్దాం, తీసుకొస్తాం, క్షేమంగా గమ్యానికి చేర్చి ప్రయాణికులకు భద్రత ఇవ్వగలుగుతాం.
సార్, ఇక్కడ ఉన్న ఏర్పాట్లలో మామూలుగా చిన్నలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తప్పిపోయినంటే ఎవరికి సమాచారం ఇవ్వాలి, ఎట్లా వాళ్ళను ఎవరిని సంప్రదించాలి?
ఇక్కడ క్యాంపులో ఒక మైక్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా ఒక మనిషి ఒక ఒక ఎంప్లాయీని పెట్టాము. అక్కడ అనౌన్స్మెంట్ చేసి వాళ్ళంత ఏరియా కూడా ఎన్క్లోజ్డ్ ఏరియా కాబట్టి ఎలాంటి ఇబ్బందులు జరగవు. అంటే ఇదంతా క్లోజ్డ్ ఏరియా కాబట్టి తప్పైనా కూడా వెంటనే వాళ్ళని దొరకబట్టే అవకాశం ఉంది. మైక్తో అనౌన్స్మెంట్ కూడా చేసే అవకాశం పెట్టాము.
మాకు హైదరాబాద్ నుంచి బందోబస్తు డ్యూటీ ఇక్కడ వేశారు. మా ఎండి గారి ఆదేశానుసారం మేము బందోబస్తుకు వచ్చాము. మా టీం ఒక టీం ఒక క్యూ పద్ధతిగా పాటించాను. ప్ర ప్రయాణికులకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా సారు బస్సులు సౌకర్యం పెట్టినందుకు వాళ్ళ క్యూ ద్వారా మర్యాదపూర్వకంగా రెస్పెక్ట్ తోటి డ్రైవర్లకు కండక్టర్లకు వాళ్ళకు ఒక మోటివేట్ చేసి పంపిస్తున్నాం సార్.
అట్లాగే ఒకవేళ ఏమైనా సామాన్లు కానీ వస్తువులు కానీ పోగొట్టుకున్నట్టయితే పోలీసులు ఎవరిని సంప్రదించాలి?
మేము మైక్ ద్వారా ఫస్ట్ అనౌన్స్మెంట్ చేస్తాం సార్. తర్వాత పోలీస్ ద్వారా మేము హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళకు ఇంటర్వ్యూ చేసి వాళ్ళకు వాళ్ళ వస్తువు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది సార్.
సార్ సార్ medaram వెళ్ళే భక్తులకు మీరిచ్చే సందేశం ఏంటి?
నా సందేశం ఏంటంటే మీరు సంతోషంగా medaram అమ్మవారు అమ్మవార్ల దయ వలన సంతోషంగా దేవుని దగ్గర పోయి తిరిగి రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం సార్.